ఓం శాంతి కర్నూలు జిల్లా ఇన్చార్జి బ్రహ్మకుమారి మీరా మాట్లాడిన వీడియో వైరల్ అవుతుంది. లొద్దిపల్లె రాధాకృష్ణ ప్రవర్తన సక్రమంగా ఉండేది కాదని, బదిలీ చేసుకోమని చెప్పినా వినకుండా ఉండేవారని ఓం శాంతి కర్నూలు జిల్లా ఇన్ఛార్జి బ్రహ్మకుమారి మీరా మాట్లాడిన వీడియో రాధాకృష్ణ ప్రవర్తన సరిగా ఉండేది కాదని, మహిళల లైంగిక వేధింపులకు పాల్పడేవారిని ఆరోపణలు ఉన్నాయని అన్నారు.
విశ్వవిద్యాలయం కర్నూలు శాఖ వారిచే గత ఇరవై సంవత్సరాల ముందు నుండి ఓర్వకల్లో ఒక గీతా పాఠశాల లాగా, అంటే క్లాసెస్ లాగా రన్ చేస్తున్నాం. అంటే గీతా పాఠశాల కూడా కాదు, క్లాసెస్ లాగా రన్ చేస్తున్నాం. దానికి అక్కడ అప్పటి సిస్టరు ఎవరున్నారో కర్నూలులో, ఆ సిస్టర్ అక్కడ రాధాకృష్ణ, మేకల రాధాకృష్ణ అనే అన్నయ్య గారిని అవన్నీ చూసుకునేదానికి, క్లాసెస్ చేసేదానికి అక్కడ పెట్టి ఉన్నారు. అయితే కొన్ని సంవత్సరాల నుంచి ఆయన్ని బదిలీ కమ్మని మా జోనల్ ఆఫీస్ వాళ్ళు చెప్తున్నా కూడా బదిలీ కాకుండా అక్కడే సంస్థకి విరుద్ధంగా కూర్చొని కొన్ని నియమాలకు అన్నిటికీ విరుద్ధంగా, అంటే బదిలీ కావటం ఒక జనరల్ ట్రాన్స్ఫర్ కామన్, ఇక్కడ ఆ కామన్ నియమానికి కూడా విరుద్ధంగా ఉండి అక్కడ అంతా ఏమి కార్యకర కార్య వ్యవహారాలు నడుస్తుండయో బ్రహ్మకుమారీస్ వాటన్నిటికి కూడా విరుద్ధంగా తన స్వ దానికి ఉపయోగిస్తూ ఉన్న అక్కడ ఆయనని సేవ ఉద్దేశంతో పెట్టినా కూడా తన స్వలాభం కోసం ఆ సేవ ఉద్దేశాన్ని బ్రహ్మకుమారీస్ సంస్థకి ఏం జనం వస్తున్నారు లేకపోతే భక్తులు వస్తున్నారు వాళ్ళందరినీ తన స్వలాభం కోసం ఉపయోగించుకుంటూ ఉండు ఉపయోగించుకుంటూ ఉండాడు. ఇప్పుడు కొన్ని మూడు సంవత్సరాల వెనకాల ఆయన్ని కదిరికి బదిలీ కమ్మని చెప్పినా కూడా బదిలీ కాలేదు. అందువల్ల ఆయన సంస్థ నుండి ఆయనని నడిపిస్తాము. వీటన్నిటిని తన పరిధిలోకి తీసుకొని సంస్థకి విరుద్ధంగా సంస్థ నియమాలనంతా భ్రష్ట పట్టిస్తూ తన స్వలాభం కోసం చేస్తూ ఉండాడు. కావున పోలీసు శాఖ వారికి అందరికీ మా విన్నపం ఏంది అంటే, సంస్థ నియమాలకి విరుద్ధంగా సంస్థ పేరు పెట్టుకొని బోర్డ్స్ అన్ని పెట్టుండారో దయచేసి మీరు అందరితో ఏమంతా కార్య వ్యవహారాలు నడిపిస్తుండాడో వాటన్నిటినీ రద్దు చేసి మరలా ఆ శాఖలన్నిటినీ ఆ ఊర్లలో నడుస్తుండే కార్య వ్యవహారాలన్నిటినీ ఓర్వకల్లు బ్రాంచ్ లో ఎవరిని తక్కయ్య గారు ఉండారో వాళ్ళకి హ్యాండ్ వర్క్ చేయాల్సిందిగా కోరుచున్నాము. ఎందుకు అంటే ఇప్పుడు ఎన్ఐ గారు లొద్దిపల్లిలో కుట్టు మిషన్స్ పెట్టి ఏమి వ్యవహారం చేస్తూ ఉండారో ఇది మా సంస్థ నియమాలకి విరుద్ధం. మా సంస్థ ఎప్పుడు ఇటువంటి కార్య వ్యవహారాలని చెయ్యదు. అందువల్ల మాకేమి ఇప్పుడు గత కొన్ని నెలల నుంచి కంప్లైంట్స్ వస్తూ ఉండాయి. ఈ విధంగా బ్రహ్మకుమారి సంస్థ ఇట్లా చేస్తూ ఉండారు మహిళల మీద అంతా. కావున అక్కడ ఏం చేస్తుందో అన్న ఏమంతా చేస్తుండారు. ఈ కుమారి సంస్థకి ఆనంద చేసే వ్యవహారాలకి ఎటువంటి సంబంధం అనేది లేదు. కావున దయచేసి పోలీసు శాఖ వారి మా విన్నపం ఏంది అంటే, ఇప్పుడు ఏమంతా కార్య వ్యవహారాలు జరుగుతుందో వీటన్నిటి మీద మీరు తగు చర్యలను తీసుకొని వాటన్నిటిని నిలిపివేయవలసిందిగా కోరుచున్నాము. లేక ఇంతకు పూర్వం ఎట్లా నడుస్తున్నాయో ఇప్పుడు ఎవరు నిమిత్త ఉండరో ఓర్వకల్లులో వాళ్ళకి హ్యాండ్ వర్క్ చేయాల్సింది కోరుచున్నాము. ప్రజలు ఇటువంటి ప్రభువులకి లొంగకుండా మీకు ఏం ఉన్నా కూడా నేరుగా ఓర్వకల్లు శాఖలో ఎవరి నిమిత్తం ఉండారో ఆ అక్కయ్య గారిని తో వెళ్ళి సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. కొన్ని నెలల నుండి మేము వింటూ ఉండాము, ఓర్వకల్లులో రాధాకృష్ణ అన్నయ్య గారు కొంతమంది మాత్రమే ఆశ్రమంలో పెట్టుకొని ఉండారనేది. మా ఆశ్రమం వారు ఎప్పుడు ఈ విధంగా ప్రోత్సహించరు, ఇటువంటి పనులు అనేది చేయరు. ఇవన్నీ చేస్తుండారు అంటే ఆయన తన స్వలాభానికి చేస్తుండారే తప్ప సంస్థకి ఎటువంటి సంబంధం అనేది లేదు. ఈ మధ్య కొన్ని విషయాలను మేము వింటూ ఉండాం, స్త్రీల మీద అక్కడ లైంగికమైన కొన్ని అత్యాచారాలన్నీ జరుగుతుండాయి అనేది. దీనికి సంస్థకి ఎటువంటి సంబంధం అనేది లేదు అనేది ఆ, మరలా మరలా మేము మీడియా సన్ముఖంగా తెలియజేస్తూ ఉండాం.